గతంలో చూసాం, అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పెన్షన్ విధానానికి శ్రీకారం చుట్టింది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు 75 రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్ తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చిన 2014-19లో చంద్రబాబు నాయుడు గారు అప్పటికి 200 ఉన్నటువంటి పెన్షన్ని 2000 రూపాయలు చేయడం జరిగింది. 2000 రూపాయల పెన్షన్ని 3000 చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మాట తప్పి నేను దశల వారీగా పెంచుతానని చెప్పి మాట తప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మాటకి కట్టుబడి ప్రభుత్వం జూన్లో ఏర్పాటైన ఏప్రిల్ మే నెల కూడా కలిపి జూలై 1వ తారీఖున 1000 రూపాయల గ్యాప్ను కూడా కలిపి 3000 ప్లస్ 4000 7000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత. ఇవాళ ఒక వితంతువులకి వృద్ధులకే కాకుండా వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. అదేవిధంగా క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి అటు ఎయిడ్స్ కానీ లేకపోతే కిడ్నీ ప్రాబ్లం కానీ ఉన్న వాళ్ళకి 10,000 రూపాయలు ఇస్తా ఉన్నారు. అదే కాకుండా ఇవాళ 100% డిజేబిలిటీ ఉంటే 15,000 రూపాయలు ఇస్తా ఉంది ప్రభుత్వం. ఇవాళ భారతదేశంలో ఎక్కువ మందికి పెన్షన్లు ఇస్తుంది. ఎక్కువ 4,000 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు దరిదాపుల్లో ఎక్కడ కూడా లేవు. వందల్లో ఉంది పెన్షన్. ఒక్క హర్యానాలో మాత్రమే 2,000 రూపాయలు ఇస్తున్నారు. అది కూడా నెంబర్ చాలా తక్కువ. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇస్తూ దాదాపు 33,000 కోట్ల రూపాయలు ప్రతి నెల పెన్షన్దారులకు ఇస్తున్నటువంటి, సంవత్సరానికి 33,000 కోట్ల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కష్టాల్లో ఇబ్బందులు ఉన్నా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాళ్ళ అన్న క్యాంటీన్లు పెట్టాం. వాళ్ళ రైతులకి మరి వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తూ మరి ఈరోజు గ్యాస్ సిలిండర్ కూడా మరి ఇచ్చినటువంటి సూపర్ 6లో భాగంగా గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఇస్తాం కూడా జరుగుతుంది. మరి ప్రజలు కూడా అర్థం చేసుకుని ఇన్ని కష్టాలు ఇబ్బంది ఉన్నా మరి ప్రజలకు సపోర్ట్గా ఉన్నటువంటి ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి కోరుతాము.